Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మార్నింగే లేచి బయట ముగ్గు అది పెట్టేసుకున్నానండి. ద్వారం అది అలంకరించేసుకున్నాను. తర్వాత స్నానం చేసి ఈ ముగ్గుకైతే పువ్వులును పసుపు కుంకుమతో అలంకరించేస్తున్నాను. తర్వాత తులసమ్మను కూడా మంచిగా పువ్వులతో అలంకరించేసానండి. ఈరోజైతే బాబా పూజ చేద్దాం కదా అని ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసానండి. ఇది థర్డ్ వీక్ అనమాట. మార్నింగే మేడొచ్చి మొత్తం హౌస్ అంతా మాప్ చేసేసి నీట్గా చేసి వెళ్ళిపోయిందనమాట. ఇది మార్నింగ్ నేను లేవగానే చేశానమాట. ఇప్పుడు ఏంటంటే స్వామికి నైవేద్యంగా ఈరోజైతే కిచిడి ప్రిపేర్ చేస్తున్నానండి సింపుల్గాను. అంటే నేను అనుకున్నాను పాలు వస్తే పరమాన్నం చేద్దామని, కానీ పాలు ఇంకా తీసుకొని రాలేదనమాట. సో అందుకోసం అయితే కిచిడి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. సో ఎవ్రీ వీక్ ఒప్పుకున్నంత వరకు అయితే కొంచెం నైవేద్యం అయితే స్వామికి తయారు చేసి పెట్టేస్తున్నానండి. మన చేతులతో మనం స్వయంగా తండ్రికి చేస్తే చాలా బాగుంటుంది కదా. సో అయితే ఈరోజు కిచిడి చేసేస్తున్నాను సింపుల్గా. ముందుగా ఏంటంటే కుక్కర్లోని నెయ్యి వేసుకున్నాను. ఆవు నెయ్యి అనమాట, ఇంట్లో ప్రిపేర్ చేసింది. కొంచెం జీలకర్ర, మిరియాలు, అల్లం వెల్లుల్లి దంచేసి వేసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇది మంచిగా వేగిపోయిన తర్వాత పప్పు బియ్యం కడిగేసి ఉంచుకున్నాను చెప్పాను కదండి. కొంచెం క్వాంటిటీ చేస్తున్నాను, మరి ఎక్కువైతే ఎక్కువ టైం పడుతుంది కదండి కుక్ అవ్వడానికి. సో కొంచెం క్వాంటిటీలో చేసేస్తున్నాను. దాంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసి వన్ గ్లాస్ రైస్కి అయితే టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుందండి. కిచిడి అయితే రెడీ అయిపోతుంది. నేనైతే ఈ విధంగా చేస్తాను. ఆ స్వామి ఓపిక ఇచ్చినంత వరకు నేనే నైవేద్యం ప్రిపేర్ చేసి పెడదాం అనుకుంటున్నాను. అంటే ఎప్పుడు ఏంటంటే చాలా ఎక్కువసార్లు చేశానండి బాబా వారైన అనేది, కానీ ఈసారి ఎందుకో నాకు మనసు కనిపిస్తుంది నేను నైవేద్యం చేసి స్వామికి పెడదాము అనేసి అనుకుంటున్నాను అనమాట. సో తండ్రి ఎంతవరకు నడిపిస్తాడో మరి తండ్రి దయ అనమాట. సో మంచిగా దేవుడి దగ్గర అయితే అలంకరించుకొని దేవుడి దగ్గర దీపారాధన చేసేసాను. ఆ తర్వాత ఏమో బాబా తండ్రికి అయితే దీపారాధన చేసేసాను. ఫస్ట్ గణపతి పూజ చేసుకొని ఆ తర్వాత సాయి అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకుంటాం అనమాట. కథలు కూడా ఉంటాయండి. మొత్తం కథలన్నీ చదివేసి లాస్ట్లోని హారతి ఇచ్చేస్తాం. కానీ ఇవాళ ఏమైంది తెలుసా అండి, పువ్వులు అసలు మాకు ఇక్కడ చెట్లు తీసేసారనమాట. సో పువ్వులకి చాలా ఇబ్బంది అయిపోతుంది. నేనైతే చాలా బాధపడ్డాను, అయ్యో పువ్వులు లేకపోతే. అసలు యాక్చువల్గా ఎక్కువ పువ్వులు పెట్టి నేను పూజిస్తానమాట. నాకు ఎందుకో మనసు నిండుగా ఉంటుంది పువ్వులు ఎక్కువ పూజ చేసి పువ్వులు పెట్టి పూజ చేస్తే. కానీ వాళ్ళు పువ్వులు లేవు అని బాధపడుతున్నాను. ఈలోపు ఆ బాబా తండ్రి పంపించినట్టు అవి అన్నీ అలంకరిస్తూ మనసులో అనుకుంటున్నాను, బాషా గారు మాకు పువ్వులు తీసుకొస్తారనమాట. బాషా గారు వస్తే బాగుండు అని అనుకున్నాను మనసులోని. నిజంగా ఒక మిరాకిల్లా అనిపించిందండి. మనసులో ఇలా అనుకున్నానో లేదో బాబా తండ్రి పంపించినట్టు. అతను చాలా రోజుల నుంచి రావడం లేదనమాట. ఇవాళ ఏదో బాబా తండ్రి పంపించినట్టుగా వచ్చారు. మల్లెపూలు, తర్వాత చామంతులు, గులాబీలు అన్నీ తీసుకొచ్చారనమాట. చక్కగా ఎంత హ్యాపీ ఫీల్ అయ్యాను తెలుసా అండి. అలా తీసుకొచ్చి నేను అదే అంటున్నాను, మీరు వస్తారేమో అని చూస్తున్నానండి, కరెక్ట్ టైంకి వచ్చారనేసి అనుకొని తీసుకున్నాను. అప్పటికే బాబా తండ్రికి అయితే చామంతులు, తర్వాత నా దగ్గర ఉన్న తెల్ల పువ్వులు వాటితోటి దండ అయితే గుచ్చేసానండి. కానీ మళ్ళీ బాషా గారు తీసుకొచ్చాక చాలా హ్యాపీ ఫీల్ అయిపోయానండి. మొత్తం పూజ అంతా చేసుకొని ఒక పది నిమిషాలు అయితే అలా స్వామి దగ్గర కూర్చొని స్వామిని చూస్తూ ఉంటానన్నమాట. ఒక పాజిటివ్నెస్ చెప్తున్నాను కదండి. ఈసారి అయితే ఏం కోరుకోకుండా ప్రశాంతంగా ప్రశాంతంగా ఉండాలి అనేసి పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఇది మార్నింగ్ లేవగానే అనమాట. నైట్ కొంచెం హెడేక్గా ఉందనేసి స్టవ్ క్లీన్ చేయలేదనమాట. ఒక్క రోజు క్లీన్ చేయకపోతే ఎలా ఉందో చూసారా దీని పరిస్థితి. అంటే డైలీ క్లీన్ చేసేసుకుంటాను. యాక్చువల్గా నైట్ క్లీన్ చేసుకొని పడుకుంటాను. మార్నింగ్ లేచేసరికల్లా చాలా బాగుంటుంది కదా అని. కానీ నైట్ అయితే హెడేక్గా ఉందని చెప్పాను కదండి, నైట్ క్లీన్ చేయలేదు. మార్నింగ్ లేచేసరికల్లా నాకే చాలా చిరాకు అనిపించింది. మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. మొత్తం సోప్ పెట్టి మొత్తం అంతా యాక్చువల్గా కడగొద్దన్నారు, కానీ నాకు కడగకపోతే మాత్రం నీట్గా ఉండదు కదా, జిడ్డుగా ఉంటుంది. అంటే ఆయిల్ గ్రీసెస్ అవి ఉంటాయి కదండి, మనం ఆయిల్ ఎక్కువ ఆయిల్తో కుక్ చేస్తాం కాబట్టి ఎక్కువ ఉంటాయన్నమాట. సో నేనైతే మంచిగా క్లీన్ చేసి తర్వాత వెట్ క్లాత్తో మొత్తం అంతా క్లీన్ చేసేస్తాను. చక్కగా మొత్తం అంతా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసి కుకింగ్లోకి అయితే వచ్చేసానండి. ఒక పక్క అంబలు పెట్టాను, ఇంకో పక్క ఏంటంటే కాకరకాయ కోసేసుకొని కాకరకాయ వాటర్లో వేసి ఉంచాను. తర్వాత కందిపప్పు కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయితే వాటర్లో సోక్ చేసి ఉంచుతాను. ఈరోజు ఏంటంటే పప్పు టమాటా చేసి కాకరకాయ ఫ్రై చేస్తాను. ఇది హస్బెండ్ లేచారు, తనకు హాట్ వాటర్ ఇచ్చేసి ఆ తర్వాత ఏంటంటే టీ పెట్టేస్తున్నాను. ఇంకో పక్క ఏంటంటే పప్పు టమాటా కోసం పప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా అన్నీ మంచిగా కట్ చేసేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఉప్పు ఉప్పు వేయకూడదు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి వాటర్ వేసి పప్పు అయితే ఉడికించేస్తాను అనమాట. తర్వాత తాలింపు అనేది వేస్తాను. ఇలా అయితే చాలా బాగుంటుంది అనమాట. సో చేసేసాను. టీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు టీ వడకట్టేసి హస్బెండ్కి ఇచ్చేసిన తర్వాత కుక్కర్ పెట్టేస్తాను. ఏంటోనండి మార్నింగ్ అయితే అసలు టీ తాగడానికి కూడా ప్రశాంతంగా కూర్చొని తాగడం అవ్వదు తెలుసా అండి. అంత హరిబరిగా పరిగెడుతూ చేయాల్సి వస్తుంది పని అనేది. ఎంత మేడొచ్చి చేసినా సరే మన ఆడవాళ్ళకైతే మాత్రం పని అనేది ఎక్కువే ఉంటుంది కదండి. ఏదో ఒక పని ఇలా కూర్చుందాం అనేసరికి ఏదో ఒక పని కనిపిస్తుంది. ప్రశాంతంగా అయితే టీ కూర్చొని తాగడం అవ్వదు. తర్వాత తాగుదాం హస్బెండ్ వెళ్ళాక అనుకుంటాను కానీ మర్చిపోతాను పనిలో పడి. సో టీ అయితే పెట్టేశాను. మార్నింగే హ్యాపీగా రిఫ్రెష్మెంట్ అనమాట టీ అయితే కొంచెం. ఇంకో పక్క ఏంటంటే కాకరకాయ ఫ్రై కోసం అయితే కాకరకాయ వేయించేస్తున్నాను. ముందుగా తాలింపు వేగిన తర్వాత కాకరకాయ చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఫ్రై చేసేసుకోవడం, సిమ్లో పెట్టేసి మూత పెట్టి. కాకరకాయ అనేది మా ఇంట్లో చాలా చాలా ఇష్టం అండి, అందరికీ ఇష్టంగా తింటాం అనమాట.
సో ఇంకో పక్క ఏంటంటే కుక్కర్ విజిల్ వచ్చేస్తుంది, మొత్తం ఇంకో పక్క అమ్మలైపోతుంది. మొత్తం కుకింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. హస్బెండ్ వెళ్ళిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశాను. మార్నింగే చేద్దాం అనుకున్నాను కానీ ఇటొక మనసు అటొక మనసు ఉంటుంది. తను వెళ్ళిన తర్వాత అయితే ప్రశాంతంగా కూర్చొని చేసుకోవచ్చు, అప్పటికే లంచ్ అది ప్రిపేర్ చేసేస్తాను కదా అనేసి నేను తను వెళ్ళిన తర్వాత అయితే పూజ స్టార్ట్ చేశాను. కానీ అదే మంచిదైంది చూసారా, అంత లేట్గా చేయబట్టి బా పువ్వులు తీసుకొచ్చారు బాషా గారు. చక్కగా ప్రశాంతంగా అలంకరించుకుని హ్యాపీగా అయితే పూజ ఫినిష్ చేసేసానండి. చాలా బాగా అయిందండి పూజ అయితే మాత్రం సక్సెస్ఫుల్గా థర్డ్ వీక్ కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీక్ ఇంకా మంచిగా చేసుకోవాలి. మొత్తం తొమ్మిది గురువారాలు చేస్తానన్నమాట పూజ. లాస్ట్ వీక్ ఏమో ఉద్యాపన చేస్తాను. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. Bye friends, thank you for watching. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో మాత్రం కంప్లీట్గా చూస్తూ మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడూ ఉండాలి. బాబా దయ అందరి మీద ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. Thank you so much for watching. Bye friends, see you in the next vlog.